Welcome to Purna farms agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన పెబ్బేరు మార్కెట్. ఇది ప్రతి శనివారం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ మార్కెట్ వచ్చేసి early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యానికి ఉపయోగించే రైతులకు గుంటక సంబంధించి గొర్రు చాలా వరకు అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి అందుబాటులో. మళ్ళీ వీటి ధరలు ఎట్లున్నాయి, ఎన్ని జానల గుంటకలు ఏందనేది చూద్దాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ గిన ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీస్ ఉన్నాయి, వీటి పేర్లు దేనికి ఉపయోగిస్తారు అనేది మొత్తం అయితే మనం వీళ్ళనే అడిగి వివరాలు అయితే తెలుసుకుందాం. ఏం పేరు మీ పేరు?
నా పేరు రాముడు సార్.
రాముడు. మన ఊరేది?
మాది గూడూరు మండలం, కర్నూలు జిల్లా,
గూడూరు మండల్, కర్నూలు జిల్లా, మునగాల. పేరేం పేరు?
మునగాల గ్రామం.
పేరేం పేరు మీ పేరు? రాములు. రాముడు. ముందుగా అయితే ఇవి తెలుసుకుందాం. మొదట ఇవి ఏంది? ఇవి గొర్రు.
గొర్రు సార్.
ఎన్ని?
మూడు కొయ్యలది అడ్జస్ట్మెంట్.
మూడు కోయల గొర్రు. అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చా అటు ఇటు? ఆహా, ఎంత ఉంటుంది రేటు దానికి?
6800 సార్. 6800.
ఫ్రెండ్స్, ఇది మూడు గోయల గొర్రు, అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుందంట. 6800 చెప్తున్నారు, 6800. ఇవి
ఇది 42 ఇంచుల గుంటికే.
42 ఇంచుల గుంటుకనంట. ఇది ఉంటుందా అడ్జస్ట్మెంట్?
ఇది అడ్జస్ట్మెంట్ ఉండదు సార్.
ఇది అడ్జస్ట్మెంట్ ఉండదు. ఎంత ఉంటుంది రేట్ దీనికి?
5000.
దీనికి 5000గా చెప్తున్నారు, 5000. ఇది అదే కదా?
ఇది 45 ఇంచులది. అది
ఇది 45 ఇంచెస్, 45 ఇంచులు అంట. దీనికి ఏముంటుంది రేటు?
4800.
4800 అట దీనికి, 4800. ఇది
అది గొర్రు రెండు గుంటె కొయ్యలు ఇస్తాం సార్. అది 6000 పడుతుంది.
గొర్రు ఉంటుంది, దానికి గుంటకలు కూడా వస్తాయి, మళ్ళా కొయ్యలు కూడా వస్తాయి.
గుంటె కొయ్యలు వస్తాయి.
ఎంత? 6000, 6000 చెప్తున్నారు.
6000.
దీన్ని దేనిలో ఉపయోగిస్తారు దీన్ని?
మొక్కలకి, మొక్కలు వెనక మొక్కజొన్న.
మొక్కజొన్నకు ఉపయోగిస్తారట ఇది. మరి ఎంత అటు రేటు?
6000 సార్.
6000 చెప్తున్నారు దీనికైతే ఫ్రెండ్స్. మరి ఇది
ఇది 42 నిమిషాలే సార్.
42 ఇంచుల గుంటక. ఇవన్నీ అవేనా?
కట్టె ఉండదు దానిలో, కట్టె ఉండదు. పైప్ సెట్టింగ్ బాగుంటుంది.
పైప్ సెట్టింగే ఉంటుంది పైన కూడా మొత్తం పట్టుకోనికి. ఏమంటారు దాన్ని?
మేడితోక.
మేడితోక కూడా పైప్ సెట్టింగే ఉంటుంది. 42 ఇంచుల గుంటకనంట. దీనికి ఏముంటుంది రేటు?
4800.
ఇది 4800 చెప్తున్నారు, 4800. ఇది
ఇది మెట్టు సార్.
మెట్టు అంటే దేనికి ఉపయోగిస్తారు?
బుడ్డల చేనులో కొట్టడానికి,
బుడ్డ చేనులో దంతే కొడతారా?
దేంతో కొట్టడానికి అది అట్లా పని.
బుడ్డ చేనులో దంతే కొడతారు. ఎంత ఉంటుంది రేటు దీనికి?
4500.
దీనికి 4800, 500, 4500 చెప్తున్నారు, 4500.
4500.
ఇవి
అది గుంటికే సార్.
దేనికి ఉపయోగిస్తారు ఇది?
ఇది పత్తిలోన మిరపల
పత్తి మిరపలో. ఇది ఎన్ని జానాల గుంటక అంటారు దీన్ని?
3 జాన్ల చిట్టాడు.
ఇదే అదే కింద ఉన్నది 3 జానాల జిట్టెడు.
అది కింద ఉన్నది
పత్తి చేనులో కానీ మిరప తోటలో కానీ 32 ఇంచుల గుంటకనంట.
32 ఇంచులు
అది అడ్జస్ట్మెంట్ ఉంటుందా?
అడ్జస్ట్మెంట్ ఉండదు సార్.
అది అడ్జస్ట్మెంట్ అయితే ఉండదంట. ఇది ఎన్ని జానాలు ఉంటుంది? చిన్న ఉన్నట్టుంది.
ఈ పైదా సార్.
అది ఎంత రేట్? అది
అది 4300.
4300 అంట ఫ్రెండ్స్. అది కింద ఉన్నది. ఈ పైన ఉన్నది
పైన ఉన్నది అడ్జస్ట్మెంట్కి వస్తుంది.
ఇది అడ్జస్ట్మెంట్కి వస్తుంది.
34 ఇంచుల వరకు వస్తుంది.
34 ఇంచుల వరకు వస్తుంది అడ్జస్ట్మెంట్. తక్కువ
తక్కువ 27 ఇంచుల దాకా.
27 నుంచి 34 ఇంచుల వరకు అయితే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చట పైన ఉన్న గుంటక. ఇది పత్తి మిరప కొందరు సార్లు పెద్ద పెట్టుకుంటే కూడా అడ్జస్ట్మెంట్కి అయితే ఉపయోగిస్తారట. దీనికి ఎంత ఉంటుంది?
ఇది 3600.
3600 చెప్తున్నారు ఫ్రెండ్స్, 3600.
లేక వస్తుంది మిరప పత్తి.
ఇది ఓన్లీ మిరప పత్తిలో వస్తాయి. ఇవి ఎన్ని జానాలు ఉంటాయి?
అది 27 ఇంచులు 30 దాకా వస్తుంది సార్ అడ్జస్ట్మెంట్.
ఇది కూడా అడ్జస్ట్మెంట్ 27 నుంచి 30 ఇంచుల వరకు అడ్జస్ట్మెంట్ ఉంటుంది. దీనికి ఏముంటుంది రేటు?
అది 3200.
3200 దీనికి చెప్తున్నారు. ఇది సేమ్ కదా ఇంకా నాది చిన్న ఉన్నట్టుంది.
సేమ్ ఉంటుంది.
అది
అది చిన్న మొక్కలు లేక వస్తుంది, మిరప లేక వస్తుంది పెద్దగా అయిన తర్వాత.
మొక్కజొన్న మిరప తోటలోకి వస్తాయట. ఇవి ఎంత ఉంటాయి?
అది 3100 సార్.
ఇది 3100 చెప్తున్నారు ఫ్రెండ్స్, 3100.
3200.
ఇవి వీళ్ళు తీసుకుపోయేటివి ఏంది?
దెంతలు సార్.
దంతెలు. ఏంది పత్తి చేనులో కొడతారా?
పత్తి చేనులో.
పత్తి చేనులో దంతెలు కొడతారంట. వీటికి ఎంత ఉంటుంది?
అది 800 కోటి సార్ పలుకు
ఒక్కొక్కటి 800 ఉంటుందంట, 800 రూపీస్ ఫ్రెండ్స్. మరి ఇంకా ఇవి చూపిద్దరా కొద్దిగా.
ఒక్కడికి. అది చూపించాను.
ఇది ఎంత?
అది 500.
ఇది ఏంది?
400. 400.
ఇది ఒక్కొక్కటి 400 చెప్తున్నారు, 400 రూపీస్. అంటే ఇట్లా కలుపుది అని కదా, ఇట్లా పట్టుకొని ఇట్లా అన్నికి కలుపు కోసం వస్తుందంట.
కలుపుది అన్ని.
400 చెప్తున్నారు. ఈడ మళ్ళా పిండి పోయడానికి కూడా లొట్టలు ఉన్నాయి. ఈ లొట్టలకి ఎంత రేటు?
500.
ఒక్కొక్క దానికి జతనా?
ఒక్కొక్కటి
Purna farms agriculture. ఈ లొట్టలు ఒక్క దానిలో వస్తే రెండిట్లో పడుతుంది, రెండు సార్లలో పడుతుంది. 500 చెప్పి ఎంతకి ఇస్తారు?
నీకు 550 చెప్తే 500కి ఇస్తాడు. 550 చెప్తే 500కి ఇస్తాడు.
550 చెప్పి 500కి ఇస్తారు.
500.
500 అయితే వస్తాయంట. ఒక్కొక్కటి 500 అంట ఫ్రెండ్స్. మరి వీళ్ళ దగ్గర ఎనీ టైం అయితే ఉంటాయి అందుబాటులో. మరి కావాలంగా ఉన్నాయా అన్న?
600.
కాడిమాన్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ వీళ్ళ దగ్గర. ఈ కాడిమాన్లు దేనికి వస్తాయి? పెద్ద కాడిమాన్లు రెండు గుంటకలు వేస్తే వస్తాయి కదా పెద్ద కాడిమాన్లు.
ఇక పత్తి లేకి మిరపకి అవతల పెద్దది.
రెండు గుంటకలు వేస్తే వస్తుంది. ఎంత ఉంటుంది దానికి?
అది 3400 సార్.
3400 పెద్ద కాడిమాన్కి వస్తుంది.
450
చిన్న కాడిమాన్కు
చిన్నదానికి 12 జాన్లు.
ఎంత అది? 12 జానాల దానికి ఎంత?
అది 3300.
3300 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి
400.
అవేంది ఆ కొయ్యల్లాకున్నాయి అన్నీ?
అది గడ్డి లాగనిక,
గడ్డి గిట్ల ఏమన్నా పొట్టు గిట్ల లాగానికి వస్తాయి.
పొట్టు లాగనిక, గడ్డి లాగనిక.
దానికి ఏం రేటు? దానికి ఎంత ఉంటుంది?
అది 600 సార్.
600 ఒక్కొక్కటి. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీరు ఏ ఏ సంతలు పోతుంటారు?
మేము ఇక్కడ పెబ్బేరు వస్తుంటాం, పల్లెల మీద పోతుంటాం.
పెబ్బేరు మార్కెట్ వస్తారు, పల్లెల పొడి కూడా పోతుంటారు. మిగతా సంతలు ఎక్కడన్నా పోతారా?
సంత ఎక్కడ పోం.
ఎక్కడ పోరు, ఓన్లీ పెబ్బేరు మార్కెట్కి వస్తారు. మీ పేరు ఏమంటే?
రాముడు.
రాముడు అంట. ఫ్రెండ్స్, మరి ఎవరికైనా కావాలంటే మీకు కాంటాక్ట్ చేయొచ్చు. ఇలా నెంబర్ చెప్పు ఒకసారి నాకు.
9490 322469.
9490 322469 అంతే. ఫ్రెండ్స్, మరి కావాలనుకుంటే ఎనీ టైం అయితే పెబ్బేరు మార్కెట్లో ఉంటారు. గూడూరు మునగాల కర్నూలు జిల్లా నుంచి అయితే వస్తుంటారు వీళ్ళు. ప్రతి శనివారం వస్తుంటారు మార్కెట్కు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మరి అందుబాటులో అయితే ఉంటారు. అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, వీడియో అయితే కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.